ఇదిగోండి గుమ్మం ఎదుర ఇలా సిమెంట్ పోయి వేసింది కదా మంచిగా. ఇప్పుడు దానికి రెడ్ కలర్ వేసేస్తుంది, జాజు కలర్ టైపు. జాజుయే కదా,
రెడ్ ఎక్సెల్.
అదే రెడ్ ఎక్సలే. కానీ మనం ఇప్పుడు అందరూ జాజు జాజు అని అడుగుతారు కదా ఇక్కడ పండగలు అవి వచ్చినప్పుడు, అలా గుమ్మానికి పెడితే బాగుంటుంది అందంగా అని చెప్పేసి అదిగో వేస్తుంటా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రూమ్ అంతా ఎంత నీట్గా ఉంటుంది, ఎలా ఉంది, కలర్ఫుల్గా లుక్ సూపర్ కదా. ఇప్పుడు ఇక్కడ మధ్యలో ముగ్గు వేయాలి. ఇంకా ఏ ముగ్గు వేస్తాను, ఎంత ముగ్గు పెట్టాలి, మొత్తం రూమ్ అంతా వచ్చేయాలన్నమాట. పెద్ద ముగ్గు వేయాలి. ఇప్పుడైతే ముగ్గు స్టార్ట్ చేస్తున్నాను, చుక్కలు పెడతాను ఇప్పుడైతే స్టార్టింగ్. ఇవన్నీ చుక్కలు పెట్టేశాను, 13 చుక్కలు 13 వరుసలు. ఇక్కడ 4 ఇటు 4 అటు 4 విడిచిపెట్టి మధ్యలో 5 3 1 అలా 4 మూల పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ముగ్గురు కలుపుదాం. ఓకే, ఇవ్వండి 4 మూలలు ఇలా పెట్టేసుకున్నప్పుడు చూసారు కదా. కాకపోతే కొంచెం కరెక్ట్గా రౌండ్ రావాలని చూస్తున్నాను అనమాట. మనం మామూలుగా అయితే మనం పోతేసేటప్పుడు అది వేరు కదా, ఇప్పుడు ఇలా పెట్టేటప్పుడు వేరు. ఎలా ఉంది మధు?
బాగుంది.
మనం పెయింట్ చేసేటప్పుడు మంచిగా పెట్టుకోవాలి. ఇదిగోండి చుట్టూ అయితే ఇలా పెట్టేసాను చూసారా. ఇంక ఇప్పుడు మధ్యలో ఉంది మనకి మొత్తం అంతా కూడా ఇదే డిజైన్ వస్తుందండి. చక్కగా చాలా ఈజీ ఈ ముగ్గులు అయితే పెట్టుకోవడం. 13 చుక్కలు 13 వరుసలు పెట్టేయాలి. ఇంకా 4 4 విడిచిపెట్టి 5 చుక్కలు 3 1 పెట్టుకోవాలి. ఇంకా ఇది చాలా ఈజీ కలపడం.
ఈ చుట్టూ కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది కాబట్టి
మొత్తం అదే, కానీ చూడడానికి లుక్ సూపర్గా అనిపిస్తుంది.
మధ్యలో కూడా సేమ్ డిజైన్ అంటే బాగుంటుంది.
అంతే. చూసారా అమ్మ నడుము. ఇప్పుడు ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా పెయింట్ అయితే వేయాలి. సైడ్ని ఇలా పెట్టేసాను నేనైతే. ఇక్కడ నాకు కొంచెం ఏమనిపించిందంటే ఈ మధ్యలోది కొంచెం పక్కకి యువతల కంటే వచ్చింది అనిపించింది, అందుకే చెరిపేసి మళ్ళీ పెట్టాను అనమాట. దాన్ని కరెక్ట్గా స్ట్రైట్ మధ్యలోకి రావాలన్నమాట ఆ మూల, అందుకని అలా పెట్టేసాను చెరిపేసి. కొంచెం వంకర వచ్చిన ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి 4 మూలలు అయితే పెట్టేసాను. ఇప్పుడు పెయింట్ వేయటం స్టార్ట్ చేస్తాను. మధ్యలోంచి స్టార్ట్ చేసాను ముగ్గు వేయడం, ఎందుకంటే మనం చివరి మొదలుపెట్టి మధ్యలోకి రాలేము, ఇక్కడ నుంచి వేసుకుంటూ కిందకి రావాలి కాబట్టి. ఇంకా కూర్చుంటూ పోయి వేస్తున్నాను, ఒంగోలు ఒంగోలు వేయలేకపోతున్నాను, అమ్మో నడుము లాగేస్తుంది. ఇదిగోండి ఇలా స్టార్ట్ చేశాను కదా మధ్యలో. ఇప్పుడు ఈ పక్కంతా ఇప్పుడు మోత పెడుతుంది ఏమా, ఈ పక్కంతా నేను ఇలా పెట్టుకుని వచ్చేస్తాను. మధ్యలో పెట్టుకుంటే చాలు. ఇలా మధ్యలోంచి స్టార్ట్ చేయండి పెయింట్ వేసినప్పుడు కంపల్సరీ, ఎందుకంటే ఈ చివరి నుంచి మధ్యలోకి వెళ్ళలేం కదా, అంటుకుపోతుంది కదా మనకి. కాబట్టి మనం మధ్యలోంచి ఇలా స్టార్ట్ చేసుకుంటూ రావాలి, ఓకేనా? ఇదిగోండి ముగ్గు అయితే పెట్టడం అయిపోయింది. ఇదంతా కూడా మాధువే పెట్టింది. నేను ఆఫ్ పెట్టేసి కిందకి వెళ్ళిపోయాను అనమాట, పనుండి మాట్లాడుతున్నాను. ఇంక ఈలోగా మాధు పెట్టేస్తుంది. ముగ్గు పూర్తి అయిపోయింది, ఈ సైడ్ కూడా పెట్టేస్తుంది. ఎలా ఉంది? సూపర్ కదండి లుక్. ఎలా ఉంది చెప్పండి? చాలా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చి మాట్లాడిన సురేష్ కూడా ఏం చెప్తున్నాడు, అయ్యో ఏంటి వదినా ఇలా పెట్టేస్తున్నారు, ఎంత బాగుందో, మా ఆవిడైతే ఇలా కూడా చుక్క కూడా బయట కూడా రాదు, అలా సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది, అస్సలు పెట్టమన్నా పెట్టదు అంటున్నాడు. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అంటున్నాడు ఏకంగానే. ఎలా ఉంది చూడండి రూమ్ అంతా. ఎలా ఉన్న రూము ఎలా రెడీ చేసాము మొత్తం అంతా కూడా చూసారా. ముగ్గు వేయడం అయితే పూర్తయిపోయింది మంచిగా చూడండి.
లుక్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్, మీరు చేసే కామెంట్ మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అంటే మామూలుగా కష్టపడలేదు. మీకు ఎలా ఉందో రూము చూపిస్తాను చూపించాను కాబట్టి ఆల్రెడీ ముందే ఇది ఎలా ఉందన్నది మీరే చెప్పాలి. కూర్చొని లేవబుద్ధి.
ఓవరాల్ లుక్ అయితే ఇది.
ట్రెడిషనల్ లుక్ సూపర్ కదా. ఎలా ఉందమ్మా నువ్వు చెప్పవేంటి మాధు?
మాటలు లేవా?
మాటలు లేవమ్మా, మాధుకు మాటలు లేవు. నేను కూడా ఏ మాటలు లేక ఆగిపోయాను అనమాట. ఆ ఆనందమే వేరండి.
ఈ ట్రెడిషనల్ లుక్, సింప్లిసిటీ సూపర్ అసలు.
చూడగానే అబ్బా అనిపించేలా ఉంది మంచిగా. కష్టం కూడా కదా, ఎంత కష్టం.